హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే AP తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక నేడు రేపు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు ఈ వర్షపాతం నమోదవుతుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తున్నట్లు తాజా వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక శుక్రవారం అంటే ఈ రోజున ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. ఇక శనివారం అంటే రేపు జూలై 19వ తారీఖున ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, అలాగనే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక ఆదివారం అంటే జూలై 20వ తారీఖున కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగుల వాన కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక నిన్న గురువారం సాయంత్రం 7 గంటల నాటికి ఎన్టీఆర్ జిల్లా ఊటుకూరులో 69.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇక గుంటూరు జిల్లా బేతంపూడిలో 51.5 మిల్లీమీటర్లు, బాపట్ల జిల్లా పర్చూరులో 50.25 మిల్లీమీటర్లు, అలాగనే ఎన్టీఆర్ జిల్లా చీమలపాడులో 44.7 మిల్లీమీటర్లు, అలాగనే కోనసీమ జిల్లా నగరంలో 43 మిల్లీమీటర్లు, కృష్ణా జిల్లా బోడగుంటలో 42.5 మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. ఇక తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలోని నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాదు, వరంగల్లు, హనుమకొండ, యాదాద్రి భువనగిరి, నాగూరు, కర్నూలు జిల్లాల్లో శుక్రవారం అక్కడక్కడ ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. ఇక ఈరోజు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక తెలంగాణలోని అన్ని జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. చూశారు కండి, మొత్తం మీదుగా తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లుగా వాతావరణ శాఖ ఒక నివేదిక అయితే వెల్లడించింది. అయితే రైతులు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఒక సూచన కూడా చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.